జై వాసవి. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ పర్మనెంట్ కౌన్సిల్ మెంబర్లు, కౌన్సిల్ మెంబర్లకు మరియు ఆర్యవైశ్య సోదర సోదరులకు నాకు నమస్కారం.
జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శి, మాజీ
మాజీ జిల్లా అధ్యక్షులు, మాజీ ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు, ప్రస్తుత అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు, వివిధ సంఘాల అధ్యక్షులు, మండలాధ్యక్షులు, పట్టణాధ్యక్షులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారములు.
అందరూ
ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. నామినేషన్ కూడా వేయడం జరిగింది. నిన్న నా నామినేషన్కి వచ్చిన ప్రతి ఒక్క వైశ్య సోదరునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
రెండు నెలలుగా ఎండలు
రెండు నెలల నుంచి ఈ ప్రక్రియ స్టార్ట్ అయినప్పటి నుండి ప్రతి జిల్లాకు నేను వెళ్ళడం జరిగింది, ప్రచారం చేసుకోవడం జరిగింది. దానికోసం మా నాకు సహకరించిన వారికి అక్కడికి విచ్చేసినప్పుడు మీరందరూ కూడా నన్ను ఎంతో ఆప్యాయత ఆప్యాయతగా ఆదరించి నాకు మద్దతు పలికిన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ప్రస్తుతం
ప్రస్తుతం నామినేషన్స్ వేయడం జరిగింది. స్క్రూటినీ ప్రక్రియ ఆపి పెట్టిండ్రు. నెక్స్ట్ ఎన్నికల పైన స్టే వచ్చిందని ఒకటి నోటిఫికేషన్ వేయడం జరిగింది. నాలుగో తారీఖు వరకు స్టే కొనసాగుతుందని చెప్పిండ్రు. తదనంతరం జరిగే కార్యక్రమాల గురించి మీకు మళ్ళీ నేను ఒక సపరేట్ వీడియో ద్వారా వివరిస్తాను. ఇప్పటి వరకు నాకు అందరు సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ ఈ కార్యక్రమం కూడా ముందుకు తీసుకుపోతాను. మహాసభ ఎన్నికలై కొత్త అధ్యక్షుడు ఎన్నిక అయ్యే వరకు కూడా నేను అందరినీ కలుస్తూ అందరితో పాటు ఉంటాను. మహాసభ మార్పుకు మీరందరూ నాకు సహకరించిండ్రు. మహాసభ మార్పు శ్రీకారం చుట్టి కొత్త తరం కొత్త అధ్యక్షునిగా ఎన్నికయ్యేంత వరకు కూడా పోరాడతానని తెలియజేస్తున్నాను.
మనోళ్ళు ఏదైతుందో కార్యాచరణలో ఉండాలి.
మీరందరూ కూడా మనోధైర్యంతో ఉండండి. ఇప్పటికీ ఏ ఏ కార్యక్రమం కూడా ఏమైపోలేదు. మనం ముందుంది కార్యక్రమాలు ఇంకా చేసేది. ఖచ్చితంగా ఎన్నికలు జరుగుతాయి, దాంట్లో మనం పోటీ చేస్తాము, విజయం సాధిస్తామని కూడా నేను తెలియజేస్తూ మీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై వాసవి.